పొట్ట తగ్గడానికి నిజమైన పరిష్కారాలు ఏంటనేది చూద్దాం. మొదటిది ఒత్తిడిని తగ్గించుకోవడం. స్ట్రెస్ తగ్గించుకోవడానికి వ్యాయామం, యోగా, వాకింగ్ వంటి శారీరక కార్యకలాపాలను రోజువారీ అలవాటు చేసుకోవాలి. ఇవి మానసిక ప్రశాంతతను అందించి ఒత్తిడిని తగ్గిస్తాయి. ఇక రెండవది క్యాలరీ లోపం. మీ శరీరానికి అవసరమైన క్యాలరీల కంటే రోజుకు మూడు వందల నుండి నాలుగు వందల క్యాలరీలు తక్కువగా తీసుకోవాలి. ఇది శరీరంలోని కొవ్వు శాతాన్ని సమర్థవంతంగా తగ్గిస్తుంది. సమతుల్యత, పోషకాలు ఉన్న ఆహారం దీనికి కీలకం. అనవసరమైన కొవ్వులు, చక్కెరలు తగ్గించుకోవాలి. ఇక మూడవది వచ్చి సమయానికి నిద్ర. రోజుకు ఏడు నుండి ఎనిమిది గంటల నాణ్యమైన నిద్ర చాలా అవసరం. నిద్రలేమి హార్మోన్ల అసమతుల్యతకు దారితీసి బరువు పెరగడానికి కారణమవుతుంది. ఇక నాలుగవది మద్యపానం మానివేయడం. ఆల్కహాల్ తీసుకోవటం పొట్ట కొవ్వును పెంచుతుంది. కాబట్టి పొట్ట తగ్గాలంటే మద్యపానాన్ని పూర్తిగా మానేయాలి. దాల్చిన చెక్క నీళ్లు, మెంతి నీళ్లు, ఏబీసీ జ్యూస్ లేదా ఏవో ట్యాబ్లెట్లు వేసుకుంటే పొట్ట తగ్గిపోతుందని అనుకోవడం తప్పు. ఇవి శాశ్వత పరిష్కారాలు కావు. సరైన జీవనశైలి మార్పులు, క్రమశిక్షణతో కూడిన ఆహారం, వ్యాయామం, అలాగే ఒత్తిడి నిర్వహణ మాత్రమే పొట్టను తగ్గించి ఆరోగ్యకరమైన జీవితాన్ని అందిస్తాయి. నిలకడగా ఈ పద్ధతులను పాటించడం ద్వారానే మీరు ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు.